అర్హత సాధించలేని స్థితి నుంచి, అడుగున ఎక్కడో నిలిచే దశ నుంచి, ఆదరణ కోల్పోయిన స్థితి నుంచి పుంజుకుంటూ టోక్యోలో కంచు మోగించి 4 దశాబ్దాల సుదీర్ఘ నిరీక్షణకు తెరదించిన భారత హాకీ జట్టు అదే ప్రదర్శనను పునరావృతం చేసింది. టోక్యోలో తమ ప్రదర్శన గాలివాటమేమీ కాదని నిరూపిస్తూ నిలకడైన ఆటతో మెరుగవుతూ వచ్చిన ఇండియన్ హాకీ టీం గత ప్రాభవాన్ని అందుకునే దిశగా మరో అడుగు ముందుకేసింది. అదిరే ఆటతో ప్యారిస్లోనూ మెరిసింది. వరుసగా రెండోసారి దేశానికి కాంస్య పతకాన్ని అందించింది. హోరాహోరీగా ఉత్కంఠగా సాగిన కాంస్య పతక పోరులో భారత్ 2-1తో స్పెయిన్ను ఓడించింది. ఎన్నో అద్భుత సేవ్లతో భారత్ ఇక్కడి దాకా రావడంలో అత్యంత కీలక పాత్ర పోషించిన శ్రీజేష్ కెరీర్లో తన ఆఖరి మ్యాచ్లోనూ అదే పోరాట పటిమను ప్రదర్శిస్తూ గోడలా నిలిచాడు. ముందు గోల్ సమర్పించుకొని వెనుకబడ్డాక ఇండియన్ టీం పుంజుకున్న తీరు అద్భుతం. స్కోరు సమం చేసేందుకు ఆఖర్లో అటాకింగ్ గేమ్తో విరుచుకుపడ్డ ప్రత్యర్థిని మనోళ్లు నిలువరించిన విధానం అదుర్స్. 41 ఏళ్ల సుదీర్ఘ నిరీక్షణకు తెర దించుతూ భారత హాకీ జట్టు టోక్యోలో కాంస్యం గెలిచింది. 1968 ఒలింపిక్స్, 1972 ఒలింపిక్స్ లో కాంస్యం సాధించిన తర్వాత ఒలింపిక్స్ హాకీలో భారత్ వరుసగా 2 పతకాలు గెలవడం ఇదే తొలిసారి.
बहुत बड़ी बात है हमारे लिए और back to back bronze medal जीतना, I think ये हिस्ट्री है हमारे लिए और हॉकी के लिए बहुत बड़ी बात है। हम यहाँ आए थे गोल्ड के लिए और जैसे हमने लोगों को दिखाया है कि हॉकी में इंडिया टीम बेस्ट है और अपना अच्छा परफॉर्म कर रही है। I think हम बहुत क्लोज थे, बट हम और ज़्यादा डिज़र्व करते थे, बट ये जर्नी है, यहीं से अब हम सीखते हैं और ये सीख हमें आगे जाके बहुत हेल्पफुल रहेगी। But we are so proud कि हमने ये ब्रॉन्ज मेडल जीता। He's a legend, sir, no doubt about it, because जितना समय उन्होंने हॉकी को दिया है और हमारे टीम के साथ स्पेंड किया है और उनकी जो जर्नी रही है, बहुत बहुत सारा स्ट्रगल, बहुत सारा हार्डवर्क रहा है और I think सबसे स्पेशल ये मोमेंट है कि वो अगर अपनी रिटायरमेंट अनाउंस करके जा रहे हैं और हमने ब्रॉन्ज मेडल के साथ उनको भेजा है, तो इससे बड़ी बात उनके लिए भी नहीं हो सकती है सर।
భారత పురుషుల హాకీ జట్టు మురిసింది. సెమీస్లో జర్మనీ చేతిలో ఓటమి మిగిల్చిన నిరాశ నుంచి తేరుకుంటూ దేశాన్ని సంతోషంలో ముంచెత్తుతూ Paris Olympics లో కాంస్య పతకాన్ని సాధించింది. రసవత్తరంగా సాగిన మ్యాచ్లో భారత్ 2-1తో స్పెయిన్ పై విజయం సాధించింది. భారత్ తరఫున హర్మన్ ప్రీత్ సింగ్ 2 గోల్స్ కొట్టగా స్పెయిన్ తరఫున ఏకైక గోల్ను మిరాల్స్ మార్క్ చేశాడు.
భారత గోల్ కీపర్ శ్రీజేష్ గ్రేట్ వాల్లా నిలిచాడు. పలు సేవ్లు చేశాడు. 8 నిమిషాల్లో మ్యాచ్ ముగుస్తుందనగా గ్రీన్ కార్డుతో సుఖ్జీత్ 2 నిమిషాల పాటు నిష్క్రమించాల్సి వచ్చింది. అవకాశాన్ని ఉపయోగించుకున్న స్పెయిన్ గోల్ కోసం తీవ్రంగా ప్రయత్నించింది. కానీ భారత డిఫెన్స్ ఒత్తిడిలో బలంగా నిలిచింది. ఎలాగైనా గోల్ కొట్టాలనే పట్టుదలను ప్రదర్శించిన స్పెయిన్ దాడులను తీవ్రం చేస్తూ చెలరేగిపోయింది. గోల్ కీపర్ను కూడా తప్పించి సబ్స్టిట్యూట్ను తీసుకున్న ఆ జట్టు ఆఖరి నిమిషంలో పెనాల్టీ కార్నర్ సంపాదించింది. కానీ శ్రీజేష్ ప్రమాదాన్ని తప్పించాడు. ఆ తర్వాత ప్రత్యర్థికి మరో పెనాల్టీ కార్నర్ లభించింది. కానీ భారత్ ఎలాంటి అవకాశం ఇవ్వలేదు. విజిల్ మోగడంతో సంబరాల్లో మునిగిపోయింది. స్పెయిన్తో కాంస్య పతక పోరుతో కెరీర్లో చివరి మ్యాచ్ ఆడేసిన గోల్ కీపర్ శ్రీజేష్ది భారత విజయాల్లో కీలక పాత్ర. గ్రేట్ వాల్ ఆఫ్ ఇండియాగా పేరు తెచ్చుకున్న ఈ గోల్ కీపర్ ఎన్నో మ్యాచ్ల్లో భారత్ను రక్షించాడు. కేరళకు చెందిన శ్రీజేష్ అరంగేట్రం చేసినప్పుడు ప్రస్తుతం ఉన్న జట్టులో ఒక్కరు కూడా లేరు. 2004లో జాతీయ జూనియర్ జట్టులోకి వచ్చిన శ్రీజేష్ వేగంగా సీనియర్ జట్టులోకి వచ్చేశాడు. బెస్ట్ గోల్ కీపర్గా మారాడు. 2011 నుంచి అతడు సీనియర్ జట్టులో రెగ్యులర్ సభ్యుడిగా ఉన్నాడు. 2014 ఆసియా క్రీడల్లో పాకిస్తాన్తో స్వర్ణ పతక మ్యాచ్లో 2 పెనాల్టీ స్ట్రోక్స్ ను అడ్డుకుని హీరోగా మారాడు. ఇక ఆ తర్వాత 2016లో సర్దార్ సింగ్ నుంచి కెప్టెన్సీ బాధ్యతలు తీసుకున్న అతడు జట్టును ముందుండి నడిపించాడు. అదే ఏడాది రియో ఒలింపిక్స్ లో భారత్ క్వార్టర్ ఫైనల్ దాకా వెళ్లడంలో అతడే కీలకం.
बहुत अच्छी थी। थ्रू आउट टूर्नामेंट हमने वन साइडेड खेला है, बिल्कुल एज ए टीम खेला है। जो परफॉर्मेंस हम लोग मेंटेन करने की कोशिश कर रहे थे प्रो लीग्स में, उस चीज़ को यहाँ पर प्रोसेस में लेके आए और यहाँ पर परफॉर्म किया टीम ने। हर टाइम पीक नहीं होता है, तो इसलिए वर्ल्ड कप में गोल नहीं हुआ था इसका मतलब ये नहीं कि वो बेकार प्लेयर हो जाता है। इसने फिर उसके बाद वापसी की प्रो लीग में, पूरे Asian Champions Trophy, Asian Games में गोल मार के इंडियन टीम को एशियन गेम्स में गोल्ड मेडल जीता है, एशियन चैम्पियंस ट्रॉफी में गोल्ड मेडल जीता है, यहाँ पर भी ब्रॉन्ज मेडल जीते हैं। Back to back bronze medal जीतना भी एक बहुत बड़ी बात होती है। तो हरमनप्रीत सिंह बेस्ट प्लेयर था और उसने करके दिखाया है यहाँ पर। बिल्कुल सही कहा, ये जो लीग मैचेस हैं थोड़ा सा डिफरेंट होते हैं, उसमें थोड़ा सा प्रेशर कम होता है, क्योंकि आपको पता है आपको कैसे स्ट्रेटजी करनी है, कहाँ कौन से मैच में कितना परसेंट देना है और कहाँ फिनिश करना है, तो वो थोड़ा सा डिफरेंट होते हैं। मगर क्वार्टर फाइनल, सेमीफाइनल और फाइनल तो टोटली डिफरेंट होते हैं। तो उस हिसाब से टीम ने स्ट्रेटजी के हिसाब से खेला, जो चीफ कोच ने हमारी स्ट्रेटजी बनाई थी जिस टीम के खिलाफ हिसाब से खेला और बहुत अच्छा परफॉर्म किया लड़कों ने। 100 नहीं 110% दिया हर जगह अपना, और उसका हमें आज ब्रॉन्ज मेडल मैच जीतने को।